ఏంటి ChatGPT వల్ల మనకి సబ్స్క్రైబర్స్, వ్యూస్ పెరుగుతాయా? అవునండి. ChatGPT వల్ల మన సబ్స్క్రైబర్స్, వ్యూస్ పెరుగుతాయి. అది ఎలానో చెప్తా, వీడియో ఎండ్ వరకు చూడండి. Hi, this is Gabriel. మీరు చూస్తున్నారు నా తొలి జర్నీ 74. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ChatGPT అనేది ఓన్లీ మన ఫోటో ఎడిట్ చేసుకోవడానికి మాత్రమే కాదు, మనకి ఏదైనా డౌట్ వస్తే అది క్లారిటీ ఇస్తుంది. సో YouTube లో అలానే మనకి క్లారిటీ ఇస్తుంది. YouTube లో వీడియో ఏ టైంకి అప్లోడ్ చేయాలి, దానికి ఎలాంటి డిస్క్రిప్షన్ పెట్టాలి, ఎలాంటి హ్యాష్ ట్యాగులు పెట్టాలి, ఎలాంటి ట్యాగ్స్ పెడితే దానికి వ్యూస్ పెరిగితే అన్ని టిప్స్ మన ChatGPTలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూపెడతా చూడండి. ఇప్పుడు నాకు ఒక మోటివేషనల్ స్పీచ్కి టైటిల్ కావాలి, దానికి హ్యాష్ ట్యాగులు, దానికి ట్యాగ్స్, డిస్క్రిప్షన్ కావాలి. అండ్ ఒకసారి ChatGPTని అడుగుతాను, చూపెడుతుంది. సో మీరు చూడొచ్చు, మీరు ఇక్కడ మోటివేషనల్ స్పీచ్ దానికి హ్యాష్ ట్యాగ్, మీరు ఒక ఫ్రెండ్ లాగా ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ వస్తే మీ ఫ్రెండ్ని ఎలా అడుగుతారో సేమ్ ChatGPTని అలా ఫ్రెండ్గా అడిగితే మీకు హెల్ప్ చేస్తుంది. ఒకసారి చూడండి. నాకు మోటివేషనల్ స్పీచ్ దానికి డిస్క్రిప్షన్, ట్యాగ్స్, హ్యాష్ ట్యాగులు కావాలి, సెండ్ చేయి అని చెప్తే వస్తుంది చూడండి. సో మీకు ఇలాంటి ఇంకా ఇంకా చాలా డౌట్లకి ChatGPT clarity ఇస్తుంది. ఒకసారి చూడండి. YouTube లో షార్ట్ వీడియో ఏ టైంకి అప్లోడ్ చేస్తే వ్యూస్ బాగా వస్తాయి చూడండి. టైమ్స్ అవి సెండ్ చేస్తుంది, మార్నింగ్, నైట్, ఈవినింగ్ మొత్తం. సో అలానే లాంగ్ వీడియో ఏ టైంకి అప్లోడ్ చేస్తే వ్యూస్ బాగా వస్తాయి చూడండి, చూపెడుతుంది. సో ChatGPT వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి, కానీ మనం దాన్ని ఓన్లీ ఫోటో ఎడిటింగ్ మాత్రమే ఉపయోగిస్తాం. సో ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తాను మీకోసం. Okay, thanks friends.